అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. జనవరి 31, 2026 శనివారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు శని త్రయోదశి. సూర్యోదయం ఉదయం 6:34, సూర్యాస్తమయం సాయంత్రం 5:48. తిథి శుద్ధ త్రయోదశి ఉదయం 7:42 వరకు. తదుపరి చతుర్దశి తెల్లవారితే 5:47 వరకు. తదుపరి పూర్ణిమ. నక్షత్రం పునర్వాసు నక్షత్రం రాత్రి 1:41 వరకు. తదుపరి పుష్యమి నక్షత్రం. యోగం విష్కంభం మధ్యాహ్నం 1:40 వరకు. తదుపరి ప్రీతి. కరణం తైతుల ఉదయం 7:42 వరకు. తదుపరి గరజి సాయంత్రం 6:44 వరకు. తదుపరి వనజి తెల్లవారితే 5:47 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం 8:04 నుండి 8:26 వరకు. తిరిగి ఉదయం 10:18 నుండి మధ్యాహ్నం 1:07 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:03 నుండి 2:19 వరకు. తిరిగి సాయంత్రం 4:52 నుండి 5:48 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:34 నుండి 8:03 వరకు. వర్జము మధ్యాహ్నం 2:20 నుండి 3:50 వరకు. అమృత గడియలు రాత్రి 11:25 నుండి 12:56 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.